ఈ కోటాల్లో మీరు ఎన్ని వదిలేస్తారో దేవుడు అన్ని ఇచ్చి పంపుతాడు మీకు. ఏమంటే భయాలు, సంశయాలు, అనుమానాలు ఇవన్నిటినీ కొన్నిటిని వదిలేస్తే, కొన్నిటిని కాదు మళ్ళా కొన్నిటిని అన్నారని మళ్ళా కొన్ని ఇంటికి అట్టుకెళ్ళిపోతూ ఉంటారు. లేదు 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 లేదు, ఇదేమి ఇన్స్టాల్మెంట్ పద్ధతి కాదు. అన్నీ వదిలేయగా అద్భుతాలన్నీ ఒకసారి పొందేసుకుంటారు ఇంకా. హల్లెలూయా. ఎంత తొందరగా వదిలించుకోవడానికి ఇష్టపడితే అంత గట్టిగా కృప మీరు పొందుకోబోతున్నారు. ఒకసారి గోదావరి నదిలో సరిగ్గా వర్షాకాలం అంటే వరదల టైం అంట. నలుగురు కుర్రోళ్ళు అనుకున్నారంట, ఈ వర్షాలకు కొట్టుకుని వస్తున్న దొంగల్ని, చెట్లు పడిపోతుంటాయి కదా వర్షాలకి, ఆ పడిపోయిన కొట్టుకుని వచ్చేస్తుంటే ఆ దొంగల్ని జాగ్రత్తగా పక్కకు తీసుకుని అమ్ముకొని డబ్బు సంపాదించుకుందాం అనుకున్నారు. అయితే ఒడ్డున నిలబడి ఉన్నారంట చక్కగా. ఇలా నిలబడి ఉండి ఏ దొంగ వస్తుందా చక్కగా మనం నీళ్ళలో దూకి ఆ దొంగను తెచ్చేసుకుందాం, అమ్మేసుకుందాం, పైసలు సంపాదించుకుందాం అనుకున్నారు. అయితే సరిగ్గా నల్లగా ఒక దొంగ కనబడిందంటే, కనబడడం కనబడడం టేకు చెక్కలా కనబడినట్టుంది. వెంటనే ఒకడు అమాంతం దూకేశాడంట నీళ్ళల్లోకి. దూకేసి ఇంకా ఈదుకొని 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 జాగ్రత్తగా దొంగ నట్టేసుకున్నాడు. ఇలాగా పట్టేసుకున్న తర్వాత మిగిలిన ముగ్గురు అనుకుంటున్నారు, మనకి ఈరోజు పండగే పండగ, ఎందుకంటే మనోడికి ఏం దొరికేసింది, పెద్ద దొంగ దొరికేసింది, ఈ దెబ్బతో ఇంకా మనకంతా సూపర్ ఇంకా అనుకుంటా ఉంటుండగా అవతలోడు సంతోషంగా యువతలకు రాకుండా రక్షించండి రక్షించండి అంటున్నాడంట. చెట్టు అట్టుకొచ్చి వాడు రక్షించండి రక్షించండి ఎందుకంటాడు? ఈ లోపల ఏమైందిరా ఏమైందిరా అన్నారంట. అంటే ఇది ఎలుగుబంటిరా ఎలుగుబంటిరా అన్నాడంటే, నల్లగా ఉంది కదా అని దూకేశాను, ఇదేంటిది ఎలుగుబంటి అంటే వదిలేయరా వదిలేయరా అన్నారంట ఒడ్డునున్న ముగ్గురు కూడా. ఈ లోపల అతను అన్నాడంట, నేను వదిలేసి పావు గంట అయిందిరా, అది నన్ను వదులుతలేదు అన్నాడంటే. అర్థమైంది అనుకున్నాను భక్తులకి. కొంతమంది ఏమంటే సరదాగా వెళ్ళి ఏదో అనుకుని పట్టుకున్నారు, వదిలేద్దామని మీకు అనిపిస్తున్నా అవి వదులుతలేదు. యేసు నామంలో ఈరోజు దేవుని పేరట చెప్తున్నాను, అవన్నీ కూడా యేసయ్య నామంలో పరిశుద్ధాత్ముడు దిగి వస్తుంటుండగా ప్రతి కాడి విరగగొట్టబడబోతుంది యేసు నామంలో. హల్లెలూయా. ఎన్ని బంధకాలు తెంపబడతాయో అంతలాగా నువ్వు నెమ్మది పొందుకోగలుగుతావు. హల్లెలూయా.